నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండలో కలకలం రేపిన కిడ్నాప్ ఉదంతం సుఖాంతమైంది. బాధితుడు నాగరాజును సురక్షితంగా కాపాడిన పోలీసులు. వినుకొండ పట్టణం ముండ్లమూరు బస్టాండ్ నందు అల్లాహ్ నూరు హోటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం. ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే జీవి మక్కెనలు. గుషాబాద్ స్కూల్ ఆవరణలో క్రీడాకారులకు క్రీడా దుస్తుల పంపిణీ. క్రీడా దుస్తులు పంపిణీ చేసిన డాక్టర్ ఇన్నారెడ్డి. వినుకొండలో కలకలం రేపిన కిడ్నాప్ ఉదంతం ప్రశాంతంగా ముగిసింది. పోలీసులు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి బాధితుడిని సురక్షితంగా కాపాడారు. వినుకొండ మండలం వెంకుపాలెం సమీపంలో గురువారం ఉదయం నాగరాజు అనే వ్యక్తిని కొందరు వ్యక్తులు కిడ్నాప్ చేసి కారులో తరలించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి బాధితుడు నాగరాజును కిడ్నాప్ దారుల చెర నుంచి ప్రాణాలతో కాపాడారు. ఈ సంఘటనతో నాగరాజు కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. నాగరాజును ప్రాణాలతో కాపాడిన పోలీసులకు కృతజ్ఞతలు తెలియజేశారు. నాగరాజును ప్రథమ చికిత్స నిమిత్తం పోలీసులు గురువారం రాత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురాగా అతన్ని చూడటానికి బంధువులు భారీగా ఆసుపత్రికి చేరుకున్నారు. వినుకొండ పట్టణం ముండ్లమూరు బస్టాండ్ నందు అల్లాహ్ నూరు హోటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావులు హాజరై హోటల్ను ప్రారంభించారు. నిర్వాహకులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. వారి వెంట చంద్రపాటి శైద నాయకులు ఉన్నారు. అఖిల భారత్ కిసాన్ మహాసభ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగాను రైతులకు వ్యతిరేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకంగా శివస్తూపం సెంటర్లో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ కార్యక్రమంలో అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు తోట ఆంజనేయులు మాట్లాడుతూ, దేశ సంపదను లూటీ చేస్తున్న కార్పొరేట్ సంస్థలని బహిష్కరించాలని నరేంద్ర మోడీ ప్రధాని బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి గౌతమ్ అదాని, అంబానీ సోదరులకు, వేదాంత అనిల్ అగ్రవాల్ పెట్టుబడిదారులకు వివిధ రూపాలలో వారికి లబ్ధి చేకూర్చే విధానాలు అమలు చేస్తున్నారన్నారు. విధానాలకు వ్యతిరేకంగా ప్రజా పోరాటాలు నిర్వహించవలసిన అవసరం ఎంతైనా ఉందని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. వినుకొండ వెల్లటూరు రోడ్డు నందుగల గుషాపట్ స్కూల్ ఆవరణలో డాక్టర్ ఇన్నారెడ్డి చేతుల మీదుగా క్రీడా దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గుంటూరు జిల్లా సాఫ్ట్ బాల్ స్టేట్ టోర్నమెంట్ రేపటి నుంచి 3 రోజుల పాటు 10, 11, 12 తేదీల్లో ఆంధ్ర రాష్ట్రంలో 13 జిల్లాల నుండి పురుషులు మరియు మహిళలు, మహిళా జట్లు మొత్తం 26 జట్లు వచ్చి పాల్గొంటాయని తెలిపారు. క్రీడా పోటీలకు సంబంధించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని ఆయన అన్నారు. నూజెండ్ల మండలంలోని పలు అంగన్వాడీ కేంద్రాలను మండల ప్రత్యేక అధికారి సుబ్బారావు శుక్రవారం తనిఖీ చేశారు. అదేవిధంగా మండలంలోని పలు పాఠశాలల్లో త్రాగునీటి సరఫరాను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంగన్వాడీ కార్యకర్తలు పోషకాహారాలను బాలింతలకు, బిడ్డలకు సక్రమంగా అందించాలని సూచించారు. కార్యక్రమంలో ఈఓపీఆర్డి రవికుమార్, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. బొల్లాపల్లి మండలం మూగుచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలమైన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బొల్లాపల్లి మండల కేంద్రం నందు ఎస్వి చారిటీ మెంబర్ పోకా వెంకట్రావు అల్లుడు బోడపాటి మహేష్ పుట్టినరోజు సందర్భంగా ZPHS Bandlamottu school, AP model school నందు సుమారు 750 మంది పిల్లలకి పౌష్టికాహారం అందించే కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు అరటికాయలు ఎస్వి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్వి చారిటీ సభ్యులు పాల్గొన్నారు. వినుకొండ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు ఎస్ఐలు బదిలీ అయ్యారు. అర్బన్ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న స్వర్ణలతను దిశ పోలీస్ స్టేషన్ కు, కృష్ణారావును ఐనవోలుకు బదిలీ చేశారు. సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న ఎం సత్యనారాయణ వినుకొండ టౌన్ కు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.